హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం చూస్తున్న వీడియో అయితే పుష్పగిరి టెంపుల్కి వెళ్తున్నానండి. పుష్పగిరి టెంపుల్ గురించి చరిత్ర చాలానే ఉంది, చెప్పేవాళ్ళు చాలానే చెప్పారు. కానీ ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని నిజాలు అయితే చెప్తాను, వినండి ఫ్రెండ్స్. ఇదంతా పెన్నా నది అన్నమాట. ఇక్కడ ఉండే మీకందరికీ కనిపిస్తున్న నదంతా పెన్నా నది. ఇక్కడ ఐదు నదులు కలుస్తాయి. ఇటు సైడ్ చూసుకుంటే మనం ఈ కొండనే అన్నమాట, పుష్పగిరి కొండ. ఇదే పుష్పగిరి క్షేత్రం అని అంటారు. కొండ పైననే స్వామివారు గుడి ఉంటుందన్నమాట. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిందండి. కడప నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. పూర్వం ఆదిశంకరాచార్యులు పూజించిన చంద్రమౌళీశ్వర లింగం ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ విద్యారణ్య స్వామి ఈ చక్రాన్ని ప్రతిష్ఠించారనమాట. కడప నుంచి కర్నూలుకి వెళ్ళే మార్గంలో చెన్నూరు సమీపంలో ఎడమ పక్కన చీలిపోతుంది. ఈ మార్గంలో పుష్పగిరి వస్తుందండి. ఈ క్షేత్రం అంతా కూడా కొండ మీదనే ఉంటుంది. పుష్పగిరి గ్రామం అనేది కొండ కింద ఉంటుందన్నమాట. గ్రామానికి క్షేత్రానికి మధ్యనే మనకు మనం ఇప్పుడు చూపిస్తున్న పెన్నా నది అయితే ప్రవహిస్తూ ఉందన్నమాట. పేరు కూడా ఎలా వచ్చిందో చెప్తాను వినండి. పూర్వం గరుత్మంతుడు ఇంద్రుడి దగ్గర నుండి అమృతకాండాన్ని తీసుకొస్తుండగా ఇంద్రుడు అడ్డుకున్నాడనమాట. వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగి ఎంతో పోరాటం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో అమృతకాండం అనేది ఒక చుక్క అనేది కాంపల్లె అనే సమీపంలో కోనేటిలో పడిపోతుందన్నమాట. దీన్ని కాంపల్లె గ్రామం అని అనేవారు పూర్వం. ఆ కాంపల్లె అనే గ్రామంలో పడిపోతుంది కోనేటిలో. అప్పటి నుంచి ఆ కోనేటిలో మునిగిన వారు చాలా వయసులో ఉండేవారుగా అవుతూ ఉంటారన్నమాట. ముసలి వాళ్ళు కూడా వయసులో ఉండే వాళ్ళుగా మారిపోతూ ఉంటారు. ఇది జనాలందరికీ తెలిసి ఆ నదిలో మునిగే వారందరూ ఇలా మారిపోతున్నారు అని జనాలందరూ వచ్చి మునుగుతూ ఉండగా దేవతలందరూ భయపడి శివుణ్ణి ఆశ్రయిస్తారనమాట. శివుడు వాయుదేవుణ్ణి ఆజ్ఞాపించగా అప్పుడు వాయుదేవుడు కైలాస పర్వతం నుండి ఒక మొక్కను తెచ్చి ఈ కోనేటిలో వేస్తారనమాట. ఆ కోనేటిలో వేసిన పుష్పం వల్లే అది తేలిపోతుంది. ఆ మొక్క కూడా పుష్పంలాగా తేలిపోతుంది అనమాట నీటిలో. అందువల్ల దానికి పుష్పగిరి అని పేరు వచ్చిందనమాట. పుష్పగిరిలో పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండవి, పెన్న ఈ ఐదు నదులు కలిసి ప్రవహిస్తూ ఆ ఒకే నదిలో ప్రవహిస్తూ ఉంటాయి పెన్నా నదిలో. అందువల్ల దీనిని పంచనది క్షేత్రంగా పిలువబడుతుందన్నమాట. ఇక్కడ స్నానాలు చేస్తే చాలా మంచిది అని ప్రజలు అభిప్రాయపడతారు అప్పటి నుండి. సో చాలా మహిమ కలిగిన నది అన్నమాట ఇది. మనం కాశీకి వెళ్ళాల్సిన పని లేదు. పెద్దవారు ఎవరైనా చనిపోయినా కూడా వారి అస్థికలు ఇందులో ఈ నదిలో కలుపుతూ ఉంటారనమాట. ఈ నదిలో స్నానం చేయటం వల్ల కాశీలో వెళ్ళి స్నానం చేసినంత ఉంటుందన్నమాట. అంత పుణ్యం దక్కుతుంది. సో ఇక్కడ చాలా విశిష్టమైనవి ఉన్నాయన్నమాట.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవుళ్ళు కూడా ఒకే చోటు వెలసిన క్షేత్రంగా పుష్పగిరి క్షేత్రం అని మనం చెప్పుకో చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు ఎప్పుడైనా ఎవరైనా వచ్చినట్లయితే తప్పకుండా ఈ పుష్పగిరి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ చూడండి. ప్రతి ఒక్కరూ చూసి ఇంకా కొన్ని విషయాలు మీరు తెలుసుకొని మీకు ఏదైనా ఇంకా ఏమైనా తెలిస్తే నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఎక్కడో కనిపిస్తుంది కదండి, అదే అన్నమాట పుష్పగిరి క్షేత్రము. అలా పుష్పం తేలుతూ ఉన్నప్పటికీ, మొక్క వేసినా కూడా తేలుతూ ఉన్నప్పటికీ శివుడు వచ్చి ఇక్కడ పాదాన్ని మోపుతాడనమాట. అలా పాదం మోపిన తర్వాత అది తేలకుండా అక్కడే ఉంటుందన్నమాట. గిరి పైననే వెలసి ఉంటుంది. ఆ పాదపు గుర్తులు కూడా మనకి గుడిలో కనిపిస్తాయండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా కాలు మోపిన ప్రదేశంగా మన ప్రపంచంలో కల్లా ఇది కూడా ఒక పుణ్యక్షేత్రంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇక్కడ శివుడు వైద్యనాథేశ్వర స్వామిగాను, విష్ణుడు విష్ణువు చెన్నకేశ్వర స్వామిగాను వెలసి ఉన్నారన్నమాట. అందువల్ల దీనిని హరిహర క్షేత్రం అని కూడా అంటారు. ఎంతో అద్భుతమైన శిల్పకళ అనేది ఉంటుంది ఈ క్షేత్రంలో. కొండ మీద ఉండే ఆవరణంలో చెన్నకేశవాలయం, అలాగే సంతాన మల్లేశ్వరి ఆలయం కూడా ఉన్నాయండి. సో మల్లేశ్వర, రాజ్యలక్ష్మి, రుద్రపాద యో యోగాంజనేయ, సాక్షి మల్లేశ్వర స్వామి ఆలయాల్ని కూడా మనం దర్శించుకోవచ్చు. పుష్పగిరిలోనే ఈ నదిలో మునగటం వల్లనే ఇలా తయారయ్యారనమాట వాళ్ళు. యవ్వను యవ్వనులుగా మారిపోవడానికి కారణం ఈ నది అనమాట. సో ఈ నది అంత పవర్ఫుల్. ప్రతి ఒక్కరూ వచ్చి స్నానాలు చేసుకొని ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతా వెళ్ళిపోతూ ఉంటారండి. ఇది మెయిన్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేనన్నమాట పుష్పగిరి క్షేత్రం అనేది. ఈ పుష్పగిరి క్షేత్రంలో పాప వినాశేశ్వరుడు, అలాగే వినాయకుడు, పుష్పనాథేశ్వరుడు, కమల సం కమల సంభావేశ్వరుడు, దుర్గాంబ ఆలయాలు కూడా ఉన్నాయండి. రుద్రపాదము, విష్ణుపాదము కొండ మీదనే ఉంటాయి. అది ఎక్కడున్నాయి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. బాగా క్లియర్గా చూడండి. ఇక్కడ కనిపిస్తుందంతా కూడా ఐదు నదులు కలిసి ప్రవహిస్తున్న పెన్నా నది అన్నమాట. ఇక్కడే ఈ గంగాలోనే అస్థికలు అవి పెద్దవారు వాళ్ళు వదులుతూ ఉంటారు. ఇక్కడ టెంపుల్ చూసారు కదా, ఎంత పురాతనంగా ఉందో. ఇక్కడ శిల్పకళ అంతా కూడా హంపీలో ఉన్నట్లే ఉంటుందన్నమాట. రెండవ హంపి అని కూడా పిలుస్తారు. ఇక్కడంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈ కొండ మీద ఈ మధ్య కాలంలో వజ్రాలు కూడా దొరుకుతూ ఉన్నాయని ప్రచారం జరిగింది.
సో చాలామంది వెతుకుతూ అలా ఉన్నారు. ఇక్కడ చాలా బ్రహ్మోత్సవాలు కానివ్వండి, ఏవైనా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి పిల్లలు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని అంటూ ఉంటారు. అన్నీ ఈ క్షేత్రంలోనే చాలా మహిమలు ఉన్నాయి. అంతేకాకుండా పూర్వం ఇందులో దొంగలు పడినట్లు కూడా ఇక్కడ గుర్తులు ఉన్నాయి. ఆలయానికి ఇరువైపులా దొంగలు దాడి చేసినట్లుగా అక్కడ గుర్తులు కూడా ఉన్నాయి. అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఎంట్రీ అవుతున్నామండి. పుష్పగిరి ఇది చెన్నకేశవ స్వామి ఆలయము. దీని ఎదురుగా ఉన్న శివాలయం ఉందన్నమాట. అది మల్లికార్జున స్వామి ఆలయంగా చెప్పబడుతుంటారు. నది ఇరువైపులా ఉంటాయండి. ఇటు సైడు ఇది చెన్నకేశవ స్వామి ఆలయం యువతల ఉంది, నది అవతల శివుడి ఆలయం ఉందన్నమాట. పాదాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు పాద గుర్తులు చూపిస్తాను. ముందుగా అయితే ఇప్పుడు ప్రదక్షిణాలు అనేది చేసుకుందాము. నది స్నానం చేయడానికి ఈ విధంగా ఈ మార్గంలో వెళ్ళాలండి. ఇటు నుంచి కూడా వస్తూ ఉంటారు ప్రజలు. ఇటు వెళ్ళొచ్చు, దారి ఇటు ఉంది. అటు సైడ్ నుండి మనం ఇప్పుడు వచ్చాం కదండి, అటు నుంచి కూడా దారి ఉంది. ఇలా రెండు మార్గాలుగా ఉన్నాయన్నమాట. మనము గుడికి చేరుకునే మార్గాలు రెండు. చూడండి, పెన్నా నది ఎంత పెద్దగా ఉందో, బాగా ప్రవహిస్తూ ఉంది. ఇలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు అయితే అటు ఇటు ప్రజలైతే ఎవ్వరు అటు నుంచి ఇటు రారు, ఇటు నుంచి అటు పోరు. వాటర్ తగ్గిన తర్వాత మాత్రమే అటు ఆ గుడి నుంచి ఇటు, ఈ గుడి నుంచి అటు వెళ్తూ వస్తూ ఉంటారు. అప్పుడే బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. వేసవి కాలంలో అయితే బ్రహ్మోత్సవాలు ఉంటాయన్నమాట. ఇలా మెట్ల మార్గం గుండా వెళ్తూ ఉంటారు, స్నానాలు అవి చేసుకొని వస్తూ ఉంటారన్నమాట. సో ఇది ధ్వజస్తంభము. మనం ఇప్పుడు ముందుగా వచ్చిన ప్లేస్ అన్నమాట. కంటిన్యూగా చూసేయండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
కదండి, అక్కడ శివలింగం ఉంటుందన్నమాట. ఇక్కడ బోలాశంకరుడి శివలింగం ఉంటుంది. మన కోరికలు నెరవేర్చే బోలాశంకరుడు ఇక్కడే ఉంటాడు. ఇక్కడ మూడు రాళ్ళు వేస్తే, మనసులో ఉండే కోరిక కోరుకొని మూడు రాళ్ళు వేస్తే అవి ఆ హోల్లో పడితే, అదిగో అక్కడ ఉంది కదండి, ఆ హోల్లో మాత్రమే పడాలి. అలా పడినట్లయితే వారి కోరికలు నెరవేరుతాయి అని ప్రజలు ఎంతగానో నమ్ముతూ ఉంటారు. ఓన్లీ మూడు రాళ్ళు మాత్రమే వేయాలి, మనసులో మాత్రమే కోరుకొని వేయాలి దేవుడిని స్మరించుకుంటూ. సో చాలా తక్కువ మందికి పడతాయి పడతాయండి. సో మీరు వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను వేశాను, నాకు పడలేదు. మా హస్బెండ్ వేశారు, మా హస్బెండ్కి పడింది. ప్రూఫ్ ఏంటంటే మా మ్యారేజ్ అవ్వకముందు తను నన్ను మ్యారేజ్ చేసుకోవాలని చెప్పి వేశారంట. కాబట్టి మ్యారేజ్ అయిపోయింది. సో అదే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తూ ఉంటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుడి చూడండి ఎంత బాగా ఉందో కదా, చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఎంత పురాతనమైన గుడో మీరే చూడొచ్చు. ఇక్కడ ఉండే శిల్ప శిల్పాలతో అన్ని స్తంభాలు కానివ్వండి ఎంత బాగా నిర్మించారో మీరే చూడొచ్చు. ఇక్కడేనన్నమాట దొంగలు ధ్వంసం చేశారు అని చెప్పాను కదా, పూర్వకాలంలో దొంగలు ధ్వంసం చేశారండి. ఆ పంతులకి వెళ్ళి ఎవరో చెప్పారంట. సో అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పంతులకి కల్లో వచ్చిందనమాట. అది నిజమే, ఇక్కడ చూడగానే వచ్చి జరిగింది. ఈ ప్లేసే అన్నమాట. దొంగలు అనేది దాడి చేశారు. అప్పటి నుంచి కెమెరాలు కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి లోపలికి తీసుకెళ్ళనివ్వరు. అంతేకాకుండా ఎప్పటికీ ఇక్కడే ఉండేలాగా పంతులందరూ ఇక్కడే ఉంటారన్నమాట. ఇక్కడే నివాసం ఉండేలాగా మారిపోయింది ప్రదేశం అనేది. సో అంటే అప్పటి కాలంలో పంతులకి స్వామివారు ఆవు రూపంలో వచ్చి చెప్పారంట. అది మళ్ళీ వచ్చి చూస్తే అది కలనా నిజమా అని వచ్చి చూసేసరికి నిజమే, అక్కడ నిజంగానే పగిలిపోయి ఉంది, గోడ అనేది ధ్వంసం అయిపోయింది. సో అది ఒక నమ్మకం అన్నమాట. ప్రతిదీ ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. చాలా సీక్రెట్స్ అయితే దాగి ఉన్నాయి. నాకు తెలిసింది ఇంతే అన్నమాట. ఈ ఇంతకంటే మీకు ఇంకా ఏమైనా తెలిస్తే నాతో షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. సో అందరూ తెలుసుకుంటారు కదా. ఇప్పుడైతే మనం మూడో ప్రదక్షిణ అయితే చేద్దామండి. జనాభా అయితే తక్కువనే ఉంది. సీజన్ టైంలో వెళ్తే అసలు చాలా జనాలు ఉంటారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళంతా అలా వేసుకుంటూ ఉంటారు. రాళ్ళు అయితే పక్కా వేస్తారు. సో మా హస్బెండ్ కూడా అందరికీ చెప్తూనే ఉంటారు, మాదే ఎగ్జాంపుల్ చెప్తారు అందరికీ. ప్రతి ఒక్కరూ పక్కా ట్రై చేయండి. రాయలసీమకు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రతి ప్రతి ప్లేస్ దర్శించుకోవాల్సిందే. పుణ్యక్షేత్రాలలో అన్ని విలువైనవే ఉన్నాయని ఇక్కడ. సో అందరూ ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ఈ ఇది కూడా అంటే పుష్పగిరి క్షేత్రాన్ని కూడా అందరూ దర్శించుకోండి. ఇంతగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో లోపలికైతే వెళ్తున్నాము. లోపల మొబైల్స్ అలో లేదన్నారు, మొబైల్స్ కెమెరా అలో లేదన్నారు. చూద్దాం మరి, ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను, కుదరకపోతే వదిలేస్తానండి. మీరు వచ్చినప్పుడు మీరే లోపల ఏ విధంగా ఉంది అనేది మీరే చూడండి. సో ఇలా ఉన్నాయి శిల్పాలన్నీ కూడా, ఎప్పుడో చెక్కి పెట్టిన శిల్పాలు కదా, చూడండి ఎలా ఉన్నాయో. ఇలాంటి శిల్పాలు ఎన్నో ఉన్నాయి గుడి మీద, గుడి గోపురం మీద ఇలాంటి శిల్పాలను ఎన్నో చెక్కారనమాట. సో ఇది అన్నమాట గుడి ప్రాంగణం లోపల ఈ విధంగా ఉంది. లోపల అయితే తీయనీయలేదండి, ట్రై చేశాను, వీడియో అయితే అలో లేదు కాబట్టి మళ్ళీ బయటికి వచ్చి మీకు పాదాలు చూపిద్దామని వచ్చానన్నమాట. ఇక్కడ చెన్నకేశవ స్వామి వారు వెలిసి ఉన్నారు అని చెప్పడానికి శివుడు ఇక్కడ పాదం మోపాడనమాట. ఇది పుష్పంలాగా తేలుతుంది అని అన్నాను కదా, అది తేలకుండా ఉండడం కోసం ఇక్కడ పాదం మోపారు. ఆ శివుడి పాదం అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము, అందరూ చూసేయండి ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంటుంది పాదం అయితే. ఇదిగో ఇక్కడే ఈ గుడిలో ఆ పాదం అనేది ఉంటుంది. భక్తులందరూ ఇక్కడ దర్శించుకుంటారు. విష్ణు పాదము కూడా ఉన్నాయంట, బ్రహ్మ విష్ణు పాదాలు కూడా. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలీదు. ఇంకొకరి పాదము దగ్గర పుట్ట వెలిసిందంట, కాబట్టి అక్కడ వెళ్ళరు. నేను మీకు గిరి చూపించాను కదా క్షేత్రం చుట్టూ, అక్కడక్కడక్కడ గుడులు ఉన్నాయి కదా, అక్కడే ఉండొచ్చు బహుశా. సో ఇది అన్నమాట పాదము. ఇది శివుడి పాదము, శివుడు మోపిన పాదము. అందరూ వచ్చిన వారందరూ, పుష్పగిరి క్షేత్రానికి వచ్చిన వారందరూ బాగా మొక్కులు మొక్కోండి. సంతానం లేని వారు సంతానాన్ని కోరుకోండి. అక్కడ రాళ్ళు వేయండి, ఇక్కడ పాదాన్ని దర్శించుకోండి. ప్రతి ఒక్కరూ ఎవ్వరూ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా దగ్గర నుండి మీకు చూపిస్తాను. ఇదిగోండి పాదం చూడండి ఎంత క్లియర్గా ఉందో, చూసారా ఎంత క్లియర్గా ఉందో పాదము. సో ఇంతేనండి పుష్పగిరి క్షేత్రం. మీరు ఎవరైనా వస్తే దర్శించుకోండి. ఏదైనా విలువైన సమాచారం ఉంటే నాతో షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఏదైనా డౌట్ ఉన్నా నాతో షేర్ చేసుకోండి. ఇవాల్టి వీడియో అయితే ఇదే అన్నమాట. సాధ్యమైనంత వరకు చూపించాలనుకున్నాను, చూపించానని అనుకుంటున్నాను.
సో ఇంకా ఏదైనా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ ఒకసారి ఈ పుష్పగిరి గురించి వీడియో చేస్తాను పక్కా. అది మీరు వచ్చే రెస్పాన్స్ని బట్టి, కామెంట్స్ చేసే రెస్పాన్స్ని బట్టి వీడియో అనేది మళ్ళీ ఇంకొకసారి చేస్తానన్నమాట. పార్ట్ టూగా తీస్తాను మీకోసం, మీరు చెప్తే, మీరు కోరుకుంటే, కావాలి అనుకుంటే తీస్తాను. సో ఇంకా మల్లికార్జున స్వామి ఆలయం, శివుడి ఆలయం ఉంది కదండి, అది నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అక్కడైతే ఉంది, కనుచూపు మేరలో అయితే ఉంది కాబట్టి ఇప్పుడు చూపించలేను. సో ఇంతేనండి వీడియో. రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఇక్కడేనండి వజ్రాల వేట కూడా జరిగింది. జనాలు పిచ్చోళ్ళలాగా తిరిగి వెతుక్కున్నారు, వజ్రాలు అయితే దొరికాయంట చాలామందికి. మనమైతే ఎప్పుడూ సాహసం చేయలేదు. సో ఇంతేనండి వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసిన వారందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఇంకా వంటల వీడియోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఏదైనా వంటలు కావాలన్నా నాకు డిస్క్రిప్షన్, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో ఏవైనా వంటలు కావాలన్నా లింకులు ఉంటాయి. ఒకసారి వంటలన్నిటినీ ఓపెన్ చేసుకొని, లింక్ ఓపెన్ చేసుకొని చూడండి, అవసరం ఉంటే యూజ్ అవుతాయి. మీరు ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చితే, మీకు నచ్చితే, మీకు ఇంకా టైం ఉంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి. Thanks for watching. Thank you.